చూసుకున్నట్లయితే మద్యం ధరలపై బాదుడు, 15 నుంచి 20% పెరిగే ఛాన్స్, సర్కారుకు చేరిన కమిటీ నివేదిక. సో తెలంగాణలో ఏప్రిల్ 1 నుంచి మద్యం ధరలు భారీగా పెరగబోతున్నాయన్నమాట. ఇప్పుడే రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. ఏప్రిల్ 1 నుంచి ధరలు అయితే రాబోతున్నాయి. 4 ఏళ్ళుగా ధరలు అయితే పెంచలేదన్నమాట. 4 ఏళ్ళుగా ధరలు పెంచకపోవడంతో ఈసారి ఈ విధంగా ధరలు అయితే పెరుగుతాయని చెప్పేసి చెప్తున్నారు. మొత్తం మేము చూసుకున్నట్లయితే ఒక ఏదైతే 180 ml quarter మనకు సంబంధించి 180 ml ఉంటుందో అదే దాదాపు 20 రూపాయల పైన అయితే పెరుగుతుందని చెప్పి చెప్తున్నారన్నమాట. ఇలా లెక్కలు లెక్కేసుకుంటే ప్రతి బ్రాండ్ నుంచి కూడా ఇక్కడ 100 రూపాయలు ఉంటే దాన్ని దాదాపు 20 రూపాయలు ఎక్స్ట్రా పెరుగుతుందని చెప్తున్నారు. అంటే 100 ఉంటే 20 పెరిగి 120 అవుతుంది, 200 ఉంటే 40 పెరిగి 240 అవుతుంది. ఈ విధంగా ధరలు అయితే పెరగబోతున్నాయి తెలంగాణలోని. సో ఇది మనకి మందు బాబులు కొంతవరకు బిగ్ షాక్ అని చెప్పుకోవచ్చు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను.